సో ప్రపంచంలోనే అతిపెద్ద సముద్ర కేబుల్ అయిన మెటావర్స్ ప్రాజెక్ట్ అయితే భారత్ కు అనుసంధానం చేయడానికి చర్యలు చేపట్టినట్టు తెలుస్తుంది. సో ఈ క్రమంలో ఇది ఒక భారీ ప్రాజెక్ట్ అని చెప్పొచ్చు. అలాంటిది ల్యాండింగ్ కి సంబంధించి రెండు ప్రదేశాలను అయితే ఎంపిక చేశారు. అలాంటిది ఈ ప్రాజెక్ట్ ని డంపింగ్ చేయడానికి vizag అండ్ అలాగే ముంబైని కూడా సెలెక్ట్ చేసినట్టు తెలుస్తుంది. సో సుమారు ఐదు బిలియన్ డాలర్స్ తోటి అయితే ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. అలాంటిది సైఫీ టెక్నాలజీ తోటి ఈ మెటావర్స్ ప్రాజెక్ట్ ని కూడా స్టార్ట్ చేయనేందుకు సన్నాహాలు చేస్తున్నారు. అలాంటిది అంతకుముందు చూసుకుంటే కనుక గూగుల్ డేటా కేబుల్ అంటూ కూడా ఏర్పాటు చేసిన విషయం మనకు తెలిసింది. అలాంటిది ఎన్నో అంతర్జాతీయ సంస్థలు కూడా ఇప్పుడు ఏపీలో పెట్టుబడులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాయని చెప్పొచ్చు. అలాంటిది రిలయన్స్ సంస్థ కానివ్వండి, ఇలాంటివి ఎన్నో కంపెనీస్ కూడా ఈ మధ్య ఏపీలో పెట్టుబడులు పెట్టడానికి తయారైతే అవుతున్నాయి. సో ఈ క్రమంలో ఏపీ చూసుకుంటే కనుక అభివృద్ధి పనుల్లో దూసుకెళ్తుందని చెప్పొచ్చు. అలాంటిది ఆ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ పథకాలు కానివ్వండి, లేకపోతే పింఛన్లు కానివ్వండి, రేషన్లు కానివ్వండి, రేషన్ కార్డ్స్ కానివ్వండి, ఇలాంటి ఎన్నో కూడా అమలయ్యాయి. అండ్ అలాగే టెక్ వ్యాలీ అంటే వచ్చిన తర్వాత కూడా ఎన్నో సాఫ్ట్వేర్ కంపెనీస్, దిగ్గజ కంపెనీస్, టీసీఎస్ కానివ్వండి, కాగ్నిజెంట్, గూగుల్ ఇలాంటి కంపెనీస్ కూడా పెట్టుబడులు పెట్టడానికైతే తయారయ్యాయని చెప్పొచ్చు. సో దీనికోసం అంటే కొన్ని ఎకరాల వరకు కూడా ప్రభుత్వాన్ని కేటాయించాలంటూ కూడా ప్రతిపాదించింది. సో ఈ నేపథ్యంలో ఈ ప్రాజెక్ట్స్ కూడా సాఫ్ట్వేర్ కంపెనీస్ కూడా వచ్చేసాయని చెప్పొచ్చు ఏపీలో. సో క్రమంలో చూసుకుంటే కనుక ఇవే కాదు, సాఫ్ట్వేర్ కంపెనీసే కాదు, అండ్ అలాగే సూపర్ సిక్స్ పథకాలే కాదు, ఈ రకంగా చూసుకుంటే ఎన్నో అంటే నేషనల్ అంటే ఐఐపిఎం లాంటి, లేకపోతే బీపీసీఎల్ లాంటి ఎన్నో ప్రాజెక్ట్స్ కూడా అమరావతికి రానున్నాయని తెలుస్తుంది. అలాంటిది ఐఐపిఎం చూసుకుంటే కనుక యాక్చువల్గా ఇండియాలో, భారత్లో మూడే ప్రాజెక్ట్స్ ఉన్నాయని చెప్పొచ్చు, మూడే బ్రాంచెస్ ఉన్నాయని చెప్పొచ్చు. సో అలాంటి థర్డ్ బ్రాంచ్ గా ఇక్కడ స్టార్ట్ చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఏపీ చూసుకుంటే కనుక అభివృద్ధి పనిలో కానివ్వండి, లేకపోతే ఆ కార్యక్రమాలు చేపట్టడంలో కానివ్వండి, ఒక రేంజ్ లో దూసుకెళ్తుందని చెప్పొచ్చు. సో అలాంటిది ఇప్పుడు ప్రపంచంలోనే అతి భారీ కంపెనీ అయిన సముద్ర కేబుల్ ఆ meta కంపెనీని అయితే ఇప్పుడు vizag కి తీసుకురానున్నట్టు తెలుస్తుంది. అలాంటిది ఇది ఒక భారీ ప్రాజెక్ట్, సుమారు ఐదు మిలియన్ డాలర్స్ తోటి స్టార్ట్ చేస్తున్నారని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో సైఫీ అనే టెక్నాలజీతో కూడా వాడుతున్నట్టు తెలుస్తుంది. సో నేపథ్యంలో ఈ vizag కి ఈ ప్రాజెక్ట్ రావడం నిజంగానే ఒక పెద్ద విషయం అని కూడా చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో అసలు ఈ మెటావర్స్ ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ అనేసి ఈ దీనికి రావడము ఏ విధంగా చూడవచ్చు, అసలు దీని డీటెయిల్స్ ఏంటో ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. సో చూడొచ్చు, ప్రపంచంలోనే అతిపెద్ద సముద్ర గర్భ కేబుల్ అయిన ప్రాజెక్ట్ వాటర్ వర్త్ కు భారత్ ను అనుసంధానం చేసేందుకు meta చర్యలు చేపట్టిన సంగతి తెలిసిందే. ఇందుకోసం మన దేశంలో రెండు నగరాలను ల్యాండింగ్ ప్రదేశాలుగా ఎంపిక చేసినట్టు తెలుస్తుంది. ముంబై, విశాఖపట్నంలో ఈ కేబుల్ ను డాకింగ్ చేయనున్నట్టు సమాచారం. సో ఈ మేరకు కంపెనీ విశ్వసనీయ వర్గాలను ఉటంకిస్తూ ఎకనామిక్స్ టైమ్స్ కథనం వెల్లడించింది. సో ఈ కీలక ప్రాజెక్ట్ కోసం భారత్ లో తమ ల్యాండింగ్ భాగస్వామిగా సైఫీ టెక్నాలజీని meta నియమించుకున్నట్టు ఆ కథనం పేర్కొంది. సో ఐదు మిలియన్ డాలర్లతోటి ఈ ఒప్పందం జరిగినట్టు సమాచారం. అయితే దీనిపై meta కానీ సైఫీ కానీ ఇంతవరకు స్పందించలేదు. మరోవైపు గూగుల్ కూడా భారత్లో నాలుగు వందల మిలియన్ డాలర్లు బ్లూ రామన్ సముద్ర గర్భ కేబుల్ తో సైఫీతో ఒప్పందం చేసుకున్న సంగతి తెలిసిందే. సో ఫైనల్ గా చూసుకుంటే కనుక ఏపీకి ప్రపంచంలోనే అతి భారీ కంపెనీ అయిన మెటావర్త్ అయితే తీసుకురావడానికి భారత్ సన్నాహాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఒక పెద్ద భారీ ప్రాజెక్ట్ అని చెప్పొచ్చు. సో రెండు రెండు ప్రదేశాలను కూడా ఎంపిక చేసుకుంది డంపింగ్ కోసం. అలాంటిది vizag అండ్ ముంబైని కూడా ఎంపిక చేసుకున్నట్టు తెలుస్తుంది. సో అలాంటిది ప్రాజెక్ట్ చూసుకుంటే కనుక ఐదు మిలియన్ డాలర్ తోటి స్టార్ట్ అవుతున్నట్టు తెలుస్తుంది. అండ్ అలాగే సైఫీ అనే టెక్నాలజీని కూడా వాడుతున్నట్టు తెలుస్తుంది. సో ఈ క్రమంలో అంతకుముందు కూడా గూగుల్ డేటా కేబుల్ వచ్చిన విషయం మనకు తెలిసిందే. అలాంటిది ఆ అంటే ఇంటర్నెట్ ఒక ఇంప్రూవ్ అయిన తర్వాత ఎన్నో డేటా కేబుల్స్ కూడా ఇక్కడికి రా రావడానికి సన్నాహాలు చేస్తున్నారని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో దిగ్గజ కంపెనీస్ కానివ్వండి, లేకపోతే రిలయన్స్ కానివ్వండి, ఇలాంటి దిగ్గజ కంపెనీస్ కూడా వచ్చాయి. అండ్ అలాగే ఎన్నో సాఫ్ట్వేర్ కంపెనీస్, టీసీఎస్, కాగ్నిజెంట్ ఇలాంటివి ఎన్నో సాఫ్ట్వేర్ కంపెనీస్ కూడా పెట్టుబడులు పెట్టడానికి అయితే వచ్చాయని చెప్పొచ్చు. ఐఐపిఎం, బీపీసీఎల్ అండ్ అలాగే ఎన్నో దిగ్గజ సంస్థలు కూడా పెట్టుబడులు పెట్టాయని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో అంటే జాబ్స్ లేని వాళ్ళకి నిజంగానే ఒక ఆధారం అని చెప్పొచ్చు. సో కొన్ని లక్షల మందికి జాబ్స్ కల్పించేలా ఈ సంస్థలు అయితే మన ఏపీకి అయితే వచ్చేసాయి. సో ఈ క్రమంలో ఏదైతే ఇప్పుడు ఆ మెటావర్స్ ప్రాజెక్ట్ ఉందో ఇప్పుడు అది ప్రపంచంలోనే అతిపెద్ద ప్రాజెక్ట్ అని చెప్పొచ్చు. సో ఈ ప్రాజెక్ట్ ఇక్కడికి రావడం నిజంగానే సంచలనంగా మారింది. అండ్ అలాగే రెండు డంపింగ్ ప్రదేశాలుగా vizag అండ్ ముంబైని అయితే సెలెక్ట్ చేసుకున్నాయి. సో సైఫీ టెక్నాలజీతో స్టార్ట్ అవుతుంది. అండ్ అలాగే five dollars five million dollars తో కూడా ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. సో అంతకు ముందు కూడా గూగుల్ డేటా కేబుల్ కూడా స్టార్ట్ చేసిన విషయం మనకు తెలిసిందే. సో ఈ నేపథ్యంలో ప్రపంచ ప్రపంచంలోనే అతిపెద్ద కంపెనీ అయిన ఈ మెటావర్త్ రావడం నిజంగానే ఒక హర్షించే వ్యక్తం అని చెప్పొచ్చు. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక దక్షిణాసియా దేశాల్లో ఇంటర్నెట్ డేటాకు డిమాండ్ పెరుగుతున్న నేపథ్యంలో గత మూడేళ్లుగా భారత్ లో సముద్రగర్భ కేబుల్ రంగంపై ఆసక్తి పెరిగింది. ఇప్పటికే రిలయన్స్, జియో, భారతీ ఎయిర్టెల్ వంటి దేశీయ దిగ్గజ సంస్థలు కేబుల్ సిస్టమ్స్ పై పెద్ద ఎత్తున పెట్టుబడులు పెడుతున్నారు. సో ఇప్పుడు meta, గూగుల్ వంటి అంతర్జాతీయ కంపెనీలు కూడా ఆసక్తి కనబరుస్తున్నాయి. సో వచ్చే ఐదు నుంచి పదేళ్లలో meta కేబుల్ సిస్టమ్ భారత్ లో పది బిలియన్ డాలర్ల వరకు పెట్టుబడులు పెట్టే అవకాశం ఉందని కాలిఫోర్నియాకు చెందిన ఓపెన్ కేబుల్ సంస్థ వ్యవస్థాపకుడు సునీల్ తఘారే అభిప్రాయపడ్డారు. అలాంటిది ఇంటర్నెట్ డేటాకు డిమాండ్ పెరుగుతున్న నేపథ్యంలో ఇలాంటి డేటా కేబుల్స్ రావడం నిజంగానే ఆసక్తికరంగా మారిందని చెప్పొచ్చు. అలాంటిది అంతకుముందు చూసుకుంటే కనుక గూగుల్ డేటా కంపెనీ రావడం అండ్ అలాగే ఇప్పుడు meta వర్త్ కంపెనీ రావడం నిజంగానే ఒక హర్షించదగ్గ విషయం అని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో అంటే దీంతో పాటు అంటే డేటా కేబుల్స్ కానివ్వండి, లేకపోతే ఇంటర్నెట్ యొక్క డిమాండ్ పెరగడంతో ఇట్లాంటి కంపెనీస్ అయితే ఇన్వెస్ట్మెంట్ చేయడానికి అండ్ అలాగే పెట్టుబడులు పెట్టడానికి అండ్ అలాగే ఏపీకి రావడానికి అయితే సన్నాహాలు చేస్తున్నాయి. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక ప్రధాని మోదీ అమెరికా పర్యటన సందర్భంగా ఇరు దేశాలు సంయుక్త నేతలు ఈ ప్రాజెక్ట్ ను ప్రకటించారు. ఈ వాటర్ వర్త్ కింద ప్రపంచంలోని ఐదు ప్రధాన ఖండాలను కలుపుతూ యాభై వేల కిలోమీటర్లకు పైగా కేబుల్ ను ఏర్పాటు చేయనున్నారు. సో ఇది భూమికి చుట్టుకొలత కంటే ఎక్కువ. ఈ కేబుల్ కు నౌకల లంగర్లు, ఇతర ప్రమాదాల వల్ల ఇబ్బంది లేకుండా అధునాతన సాంకేతిక వినియోగించి ఏడు వేల మీటర్ల లోతున బలంగా వేస్తున్నారు. సో ప్రపంచంలోనే అతిపెద్ద, అత్యంత సామర్థ్యంతో మెరుగైన సాంకేతికత ఏర్పాటు చేస్తున్న ఈ సముద్ర గర్భ కేబుల్తో భారత్, అమెరికా ఇతర ప్రాంతాలను అనుసంధానిస్తానని గతంలో meta ప్రతినిధి ఒకరు వెల్లడించారు. సో ఇంటర్నెట్ కార్యకలాపాలకు సముద్ర గర్భ కేబుళ్లు కీలకం. సో దేశం పరస్పర ఈ కేబుళ్లతో అనుసంధానమవుతాయి. స్థానిక టెలికాం ఆపరేటర్లు ఈ కేబుళ్లకు అనుసంధానమై తమ వినియోగదారులకు ఇంటర్నెట్ ను అందిస్తుంటాయి. సో ప్రధాని మోదీ అమెరికా పర్యటన సందర్భంగా ఇరు దేశ నాయకులు అయితే దీనికి సంబంధించి ప్రాజెక్ట్ కి సంబంధించి ప్రకటించారని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో అభివృద్ధి పనులు దూసుకెళ్తున్నాయని చెప్పొచ్చు. అంటే ఎలాంటి ప్రాజెక్ట్స్ కానివ్వండి, సాఫ్ట్వేర్ కంపెనీస్ కానివ్వండి, లేకపోతే సూపర్ సిక్స్ పథకాలు కానివ్వండి, ఇలాంటివి ఎన్నో కూడా అమలయ్యాయి. అండ్ అలాగే రీసెంట్ గా చూసుకుంటే గనక కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత డ్వాక్రా మహిళలకు కూడా రెండు పథకాల కింద కూడా ఆ, అద్భుతమైన పథకాలను అమలు చేశారని చెప్పొచ్చు. అలాంటి స్త్రీ శక్తి పథకం కానివ్వండి, ఆ చాలా అంటే స్త్రీలు చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారని చెప్పొచ్చు. సో ఈ క్రమంలోనే ఇప్పుడు ఇంటర్నేషనల్ అంటే ప్రపంచ స్థాయిలో రికార్డు సంబంధించిన ప్రాజెక్ట్స్ అంటే మెటావర్త లాంటి పెద్ద పెద్ద కంపెనీస్ కూడా vizag కి రావడం నిజంగానే ఒక హర్షించదగ్గ విషయం అని చెప్పొచ్చు. అలాంటిది సుమారు ఐదు మిలియన్ డాలర్స్ తోటి ఈ ప్రాజెక్ట్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. అండ్ అలాగే డంపింగ్ ఏరియాస్ గా vizag అండ్ ముంబైని అయితే ఎంచుకున్నారని చెప్పొచ్చు. సో ఫైనల్ గా చూసుకుంటే కనుక ఇది ఒక బిగ్ ప్రాజెక్ట్ అనే చెప్పొచ్చు, మంచి న్యూస్ అనే చెప్పొచ్చు ఏపీకి. సో ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు ఎన్నో కంపెనీస్ వచ్చాయి, అభివృద్ధి పనులు ఎంతో దూసుకెళ్ళింది. సో ఇప్పుడు మళ్ళీ మెటావర్త్ vizag అండ్ అలాగే ముంబైకి రావడము ఆ నిజంగానే ప్రజలు హర్షించిస్తున్నారని చెప్పొచ్చు.